రమ్మన్నారు, వస్తే అరెస్టు చేశారు. గాంధీ భవన్ దగ్గర నిరుద్యోగుల అరెస్ట్. జాబ్ క్యాలెండర్ రెండు లక్షల ఉద్యోగాలపై నిరసన. అధికార పార్టీకి వినతి పత్రం ఇచ్చేందుకు చెలో గాంధీ భవన్కు పిలుపునిచ్చిన నిరుద్యోగులు. భారీగా మోహరించిన పోలీసులు. పలువురు నిరుద్యోగుల అరెస్ట్. ముట్టడికి కాదు సమస్యలు చెప్పడానికి వచ్చామని చెప్పినా వినిపించుకొని పోలీసులు. నిరుద్యోగుల భయంతో గాంధీ భవన్కు రాని కాంగ్రెస్ నేతలు. శభాష్. ఇట్లా ఉత్స ఓపీర్రి, డైపర్ తడిపీర్రి. నిరుద్యోగులకు చెప్తున్నా కదా, మీ ఒంట్లో సావ జావకుండా మీ రక్తం సలసలసలమని మసుల్తే నిజంగా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయమని బస్సు యాత్రలు పెట్టి గ్రామ గ్రామాన తిరిగి వాడవాడలు తిరిగి దండం పెట్టి కాలు మొక్కి బాంచనని మీరు పెట్టిన ప్రతి స్టేటస్ నా దగ్గర ఉన్నది, ప్రతి వీడియో నా దగ్గర ఉన్నది. నేను చెప్తున్నా నిరుద్యోగులందరికీ చెప్తున్నా, మీ హక్కులను మీరే కాల రాసుకోకుండా మీ హక్కులను మీరే పోరాటం చేసుకోరు. ఖచ్చితంగా కూడా మీకు ఇస్తానన్న వాగ్దానం ఇవ్వకపోతే మీరు విద్యాశాఖ మంత్రి దగ్గర పోరు, సెక్రటరియట్ దగ్గర పోరు, గాంధీ భవన్ దగ్గర పోర్రి, ఆఖరికి అక్కడ అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష చేయరు. మీ హక్కులకు ఉద్యోగ కల్పనలో ఈ ప్రభుత్వం చేస్తున్న మోసపూరితమైన కుట్రపూరితమైన ఏదైతే వాదన ఉందో ఆ వాదనను కొట్టిపారేయరు. నేను మళ్ళీ చెప్తున్నా కదా, ఖచ్చితంగా మీరు పోరాటం చేయాల్సిందే, మీ హక్కులను మీరు కాపాడుకోవాల్సిందే. దానికి సంబంధించి నేను చాలా క్లారిటీగా చెప్తున్నా. ఎందుకంటే వీళ్ళ నిరుద్యోగులు ఈనాటి గోస కాదు. ఇప్పుడు ఇక్కడ వీళ్ళందరూ పోలీసు యూనిఫామ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకప్పుడు నిరుద్యోగులే, నేటి ఉద్యోగులుగా మారిపోయారు. సో ఇక్కడ జరుగుతున్న పరిణామం ఏంటంటే వీళ్లకు నిరుద్యోగులకు సంబంధించి రోజు రోజు ఏమైనా ఏజ్ తక్కువవుతుందా అండి? ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు కాకుండా నిరుద్యోగుల విషయంలో ముప్పై ఐదు, ముప్పై నాలుగు, ముప్పై రెండు, ముప్పై ఒకటి, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఇట్లా ఏమైనా తగ్గకుండా కిందికి వస్తుందా? రాదు కదా. వాళ్ళ ఏజ్ అయిపోతుంది, వాళ్ళ అకాడమీ ఇయర్ అయిపోయి చాలా సంవత్సరాలు అవుతుంది. వాళ్ళకి ఇవ్వాల్సిన నోటిఫికేషన్లు అంటే ఇవ్వకపోతే ఎవరికైనా కట్టలు తెంచుకునే ఆగ్రహం వస్తుంది కదా, వచ్చింది. ఇప్పుడు వాళ్ళ ప్రతాపం ఏందో చూపెట్టిల్లు. ప్రభుత్వం నేను ఏమంటున్నానంటే మీరు మొత్తం ఇవ్వకపోయినా కొన్ని ఇవ్వాల్సిన అన్నీ కూడా ఇస్తే బాగుంటుంది అనేది ఆలోచన. ఇక చూడుర్రి ఏమయ్యా, ఇక బీజేపీలో జాయిన్ అయిన వాళ్ళు ఏ కోణంలో ఈ తలకాయ ఏడబెట్టుకుంటారో నాకు అర్థమవుతలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు, కేంద్ర మంత్రిగా ఉన్న బండి సంజయ్ గారు, అదేవిధంగా కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా ధర్మపురి అరవింద్ గారు, అదేవిధంగా ఎవరు ఈటల రాజేందర్ గారు, అదేవిధంగా రఘునందన్ రావు గారు, అదేవిధంగా ఏది ఆయన పేరు కొండా విశ్వేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా ఇంకెవరున్నారు ఈ బీజేపీకి సంబంధించుకొని చాలా మంది మాట్లాడతారు కదా. మీ అందరికీ నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నా, ఈ దీనికి ఏమన్నా సమాధానం చెప్తారా? తెలంగాణపై బీజేపీ వివక్ష, తాజాగా సెమీ కండక్టర్ల ప్రాజెక్టులోనూ అన్యాయం, మోదీ సర్కార్తో పారిశ్రామిక పారిశ్రామికంగా తీవ్ర నష్టం, ఐటీఐఆర్ రద్దుతో తెలంగాణకు తెలు వెన్నుపోటు, రాష్ట్రానికి ఒక రెండు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల కోట్ల పెట్టుబడుల నష్టం, అనుకున్ ఏది అనుకూలతలున్న డిఫెన్స్ కారిడార్కు నిరాకరణ, పదేళ్ల పాటు విజ్ఞప్తులను పక్కన పడేసిన బీజేపీ, ఇటీవల మెట్రో లైన్ల కేటాయింపులలోనూ మొండి చేయి, ఎనిమిది మంది బీజేపీ, ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీల సైలెన్స్. వీళ్ళను ఇక పంపిరబ్బా, వీళ్ళని ఇక రాజీనామా చేయమని చెప్పుర్రి. ఈ ఎంపీలు ఎనిమిది మంది ఏందు ఏం చేస్తారో ఏం కాదు, గుజ్జిగుర్రాని పనులు తోముతారు, లేకపోతే ఇంకేమైనా గాడిద పనులు, గాడిదకి సంబంధించి మరి ఏం ఏం చేస్తారో నాకైతే తెలియదు, కానీ ఎనిమిది మంది కాంగ్రెస్, ఎనిమిది మంది బీజేపీలు ఉన్నారు. మన తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది, మన ప్రాంతానికి అన్యాయం జరుగుతా అంటే ఇప్పుడు కూడా మౌనంగా ఉంటే ఎంత? ఇగో బీజేపీ సర్కార్ నిర్ణయం ఒక్కసారి చూడరు, ఎంతమంది ఉద్యోగాలు కోల్పోయారు. బిడ్డలారా, ఓ బీజేపీ కార్యకర్తలారా, మిమ్మల్ని నేను హెచ్చరిస్తా ఉన్నా, మీరు మేలుకోండి, లేకపోతే మీ జీవితాలు కూడా గిట్లనే అయిపోతాయి. మీకు నేను అపీల్ చేస్తా ఉన్నా, మీ భవిష్యత్తును పనంగా పెట్టుకోకుర్రి. ఇక చూడుర్రి, భారతీయ జనతా పార్టీ ఒక్క నిర్ణయం వల్ల మన తెలంగాణకి ఏమైపోయిందో ఒక్కసారి చూడండి. భారతీయ జనతా పార్టీ యొక్క నిర్ణయం ఏంది? ఇగో నష్టపోయిన పెట్టుబడులు, కోల్పోయిన ఉద్యోగాలు. ఎన్ని కోల్పోయిలు? ఐటీఐఆర్ రద్దు జరిగింది. దీంతో ఎంత నష్టమో తెలుసా? రెండు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు. దాదాపుగా ఉద్యోగాలు ఎన్ని కోల్పోయి? డెబ్బై లక్షల ఉద్యోగులు. అంటే మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యోగులతో నిండిపోయింది, నిరుద్యోగులు అనేదే ఉండకపోవు. నలభై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారండి ఇప్పటి వరకు. నలభై నుంచి ఇప్పుడు యాభై కావచ్చు, రెండు సంవత్సరాలు అంటే యూనివర్సిటీలు అన్ని కలిపి యాభై లక్షల మంది ఉన్నారు. కానీ ఐటీఐఆర్ రద్దుతోని రెండు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల కోట్ల రూపాయలకు, అంటే ఆల్మోస్ట్ కేసీఆర్ ప్రభుత్వం పది సంవత్సరాలలో చేసిన అప్పెంతో ఈరోజు ఈ ఈ పైసలు వస్తే కూడా సెట్ అయిపో డెబ్బై లక్షల ఉద్యోగాలు కోల్పోయినాం. డిఫెన్స్ కారి కారిడార్కు సంబంధించి మొండి చేయి దాదాపుగా యాభై వేల కోట్లండి. ఓరి దేవుడో, ఉద్యోగాలు చూడుర్రి, రెండు పాయింట్ ఐదు లక్షల ఉద్యోగాలు అండి. రెండు పాయింట్ ఐదు లక్షల ఉద్యోగాలు కోల్పోయినాం ఈ భారతీయ జనతా పార్టీ వల్ల. నేషనల్ డిజైన్ సెంటర్ తరపున పదివేల కోట్ల రూపాయలు నష్టపోయినాం, దాదాపుగా ఇక్కడ ఇరవై వేల ఉద్యోగాలు కోల్పోయినాం. ఇక చెప్పుర్రి, మనం బీజేపీ బీజేపీ అని ఏలాడబడే వాళ్ళందరికీ కూడా ఇప్పుడు చెప్పుర్రి, రెండు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల కోట్ల రూపాయల సంపద ఆవిరైపోయింది, డెబ్బై లక్షల ఉద్యోగాలు ఊస్టన్నాయి, యాభై వేల కోట్ల రూపాయల సంపద పోయింది. దాంట్లో భాగంగా రెండు పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయలు, పదివేల కోట్లు, ఇరవై వేల ఉద్యోగాలు. ఇక చూడుర్రి, భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చిన అద్భుతమైన గిఫ్ట్. మా తెలంగాణలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎనిమిది మంది బీజేపీ నేతలు, ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారు. ఇక మా వాళ్ళు సాధించిన ఘనత ఏంటంటే దాదాపుగా ఇగో ఇది మా బతుకులు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇది జరిగింది మాకు. ఇక చెప్పుడు చెప్పుర్రి, ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఇంకేమన్నా ఉంటుందా? తెలంగాణ రాష్ట్రంలో అసలు నిరుద్యోగ సమస్య అనేది ఉండకపోవు కదా. ఈరోజు పూర్తి స్థాయిలో కూడా ఆగమైపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఇంకేముంటుందన్నా? ఇక చూడుర్రి.